నమస్తే friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో యోని మార్గంలో ముఖ్యంగా చూసుకుంటే దురద, ఇచ్చింగ్ రావడము, అక్కడ మంట, స్రావాలు రావడం, ఇవన్నీ కూడా మనకు వెజైనైటిస్ అనే టాపిక్ కింద మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మనం యోని మార్గంలో ముఖ్యంగా ఆడవాళ్ళలో ఎటువంటి ఇబ్బందులు వాళ్ళు గురవుతున్నారో, దానికి గల కారణాలు, ఆయుర్వేదంలో దానికి చెప్పబడిన చికిత్స మరియు కొన్ని చిట్కాల గురించి తెలుసుకుందాం. అయితే యోని మార్గంలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే అక్కడ చిక్కగా పసుపు లేదా గ్రీన్ కలర్లో మనకు స్రావాలు రావడము, ఇంకా ఆ స్రావాలు రావడం కూడా ముఖ్యంగా స్మెల్తో రావడము, దురద ఉండడము, మంట ఉండడము, ఆ ఏరియా అంతా డ్రైగా అయిపోవడము, ఇవన్నీ కూడా యోని మార్గంలో ఉండేటువంటి సో విరిగా చూసేటువంటి ఇబ్బందుల్లాగా మనం చెప్పుకోవచ్చు. అయితే దీన్నే వెజైనైటిస్ కింద చెప్పడం జరిగింది. ఈ వెజైనైటిస్కి కారణాలు చూసుకుంటే ముఖ్యంగా బ్యాక్టీరియల్ వెజైనైటిస్ అని, క్యాండిడియాసిస్ అని, ట్రైకోమోనియాసిస్ అని, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెజైనైటిస్కి కారణాలుగా చెప్పొచ్చు. మరి కొంతమందిలో నార్మల్ ఫ్లోరా అంటే నార్మల్ బ్యాక్టీరియా చనిపోవడం, అంటే ఆ వెజైనాకి ఒక సర్టెన్ పీహెచ్ ఉంటుంది. ఆ పీహెచ్ వాల్యూ ఎప్పుడైతే ఆల్టర్ అవుతూ ఉంటుందో వాళ్ళకి అన్ని ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. లైక్ ఫ్రీక్వెంట్గా అక్కడ వెజైనల్ వాషెస్ లాంటివి ఎక్కువగా వాడుకోవడం, ఎక్కువ యాంటీబయాటిక్ బేస్డ్ మెడిసిన్స్ ఎక్కువగా వేసుకోవడం, చిన్న చిన్న ఇబ్బందులకు యాంటీబయాటిక్స్ వాడడము, సెక్షువల్ ఇంటర్ కోర్స్ మరియు ఇంకా ప్రెగ్నెన్సీలో మనకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడము, మెనోపాజ్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడము, ఇతరత్ర గైనిక్ సంబంధించిన ఇబ్బందులు ఉండే వాళ్ళలో కూడా వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చి వాళ్ళ యొక్క నార్మల్ వెజైనల్ పీహెచ్ అనేది డిస్టర్బ్ అవడం వల్ల ఈ వెజైనైటిస్ అనేవి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ వెజైనైటిస్ని ఆయుర్వేదంలో యోని వ్యాపత్ అనే పేరుతో మనకు వర్ణించడం జరిగింది. ముఖ్యంగా కఫజ యోని వ్యాపత్ అనే డిసీజ్ ఏదైతే ఉందో అది వెజైనైటిస్కి దగ్గరగా వర్ణించడం అనేది జరిగింది. ఎప్పుడైతే ఈ వెజైనైటిస్ పేషెంట్స్ని మనం ఎగ్జామిన్ చేస్తామో, ఎగ్జామిన్ చేసినప్పుడు వాళ్ళకి వెజైనా నుంచి ఫ్రోది అంటే ఈ చిక్కగా నురగతో కూడినటువంటి డిశ్చార్జ్, ఎల్లో కలర్ డిశ్చార్జ్ లాగా కనిపించడం, డిశ్చార్జ్ అంతా మనకు వాసనలాగా రావడము, ఎప్పుడైతే ఎగ్జామిన్ చేసినామో ఆ వెజైనా గోడలు కూడా రెడ్గా స్వోలెన్ లాగా అంటే ఎర్రగా వాపులాగా ఉండడము, అక్కడ హిమరేజిక్ స్పాట్స్ అంటాము, అంటే కొన్ని రకాల బిందువుల్లాగా రక్తం బిందువుల్లాగా ఉండడము చూసినప్పుడు వాళ్ళు ఉండేటువంటి ఆ వెజైనల్ ఏరియా అంతా కూడా వాళ్ళకు దురదతో కూడి చాలా ఇరిటేషన్గా, ఇన్ఫ్లేమ్గా ఉండడం అనేది మనం ఎక్కువ చూసేటువంటి లక్షణాలుగా చెప్పొచ్చు. అయితే ఈ యోని వ్యాపత్తుకి సంబంధించి చికిత్స చూసుకున్నట్టయితే కనుక మనకు ఎర్లీ స్టేజెస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు మంచి హోమ్ రెమెడీ ఒకటి ఉంది. నీమ్ వన్ పార్ట్, టర్మరిక్ అంటే పసుపు half part, triphala one part. So ఈ మూడింటిని మిక్స్ చేసుకొని మనము ఇంటర్నల్గా రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెగ్యులర్గా వామ్ వాటర్తో తీసుకుంటూ ఉంటే కనుక మనకు వెజైనైటిస్ అని చాలా మటుకు తగ్గడం జరుగుతుంది. ఇదే మిక్స్చర్ని మనము కషాయంలాగా కాచుకొని ఆ యొక్క వెజైనాలో ఏరియాలో మనకు వాష్ లాగా అంటే లైక్ రెగ్యులర్గా కడుగుతూ ఉంటే కనుక తప్పకుండా ఆ వెజైనైటిస్ అనేది తగ్గుతూ ఉంటుంది. అయితే ఎవరైతే మనకు ఇనీషియల్ స్టేజెస్లో ఉంటారో వాళ్ళకు మాత్రం ఈ చిట్కా పనిచేస్తుంది. బట్ లైక్ చాలా రోజుల నుంచి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే మాత్రం వాళ్ళు తప్పకుండా ఇంటర్నల్ మెడిసిన్స్ అనేవి వాడుకోవాలి. అందులో ముఖ్యంగా మేము ఇచ్చేటువంటి అశోక అరిష్టం, లోద్రాసవం, ఇంకా త్రిఫలా గుగ్గులు ఇట్లాంటి మెడికేషన్స్ వాళ్ళు ఇంటర్నల్గా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కనుక తప్పక ఈ వెజైనైటిస్ తగ్గుతూ ఉంటుంది. మా దగ్గర ప్రత్యేకంగా వెజైనల్ డూష్ అనే కాన్సెప్ట్ ఉంది. అయితే వెజైనాని ప్రక్షాళన చేసేటువంటి కాన్సెప్ట్. ఈ వెజైనా ప్రక్షాళన చేసేటప్పుడు కొన్ని రకాల ఆయుర్వేద ఔషధాలతో ముఖ్యంగా కషాయంలాగా కాచి అక్కడ లోకల్గా వెజైనాని వాష్ చేయడం ద్వారా అక్కడ ఉండేటువంటి డిశ్చార్జ్ కానివ్వండి, ఇన్ఫెక్షన్ కానివ్వండి, ఆ ఎరుపుదనము, ఇన్ఫ్లమేషన్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. అయితే ఈ యొక్క ప్రక్షాళన అనేది పేషెంట్ని బట్టి ఎన్ని రోజులు చేయాలి అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. ఇది కొన్ని ఇంటర్వెల్స్ లాగా అంటే తక్కువ ఉండే వాళ్ళకు three to four days, like ఎక్కువగా సఫర్ అయ్యే వాళ్ళకు మళ్ళీ బ్రేక్ ఇచ్చి మళ్ళీ రిపీటెడ్గా ఇట్లా మనము వెజనల్ ప్రక్షాళన అలాంగ్ విత్ కడుపులోకి తీసుకునే మందులతో పాటు తీసుకుంటూ ఉంటే కనుక తప్పక ఈ వెజైనైటిస్ అనేది తగ్గుతుంది. ఎవరైతే వెజైనైటిస్తో బాధపడుతున్నారో, సో క్లినిక్కి రాని వాళ్ళు, సో ఇనీషియల్ స్టేజెస్లో ఉండేవాళ్ళు పుష్యానుగ చూర్ణం అనే ఈ చూర్ణాన్ని మీరు ఇంటర్నల్గా వాడుకోవడం ద్వారా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు కనుక ఈ యొక్క చూర్ణాన్ని మీరు తెప్పించుకొని వాడాలి అనుకుంటే తప్పక మా స్టాఫ్ని కాంటాక్ట్ అయ్యి పోస్ట్ ద్వారా తెప్పించుకొని వాడుకోగలరు. ఇనీషియల్ స్టేజెస్లో ఉండేవాళ్ళు, రాలేని వాళ్ళకి ఇది తప్పకుండా పనిచేస్తుంది. ఎవరికైతే ఎక్కువ ఇబ్బంది ఉంటుందో వాళ్ళు కన్సల్ట్ అయ్యి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఏవైనా ఉంటే త్రూ కొరియర్ కానివ్వండి, త్రూ పోస్ట్ కానివ్వండి తెప్పించుకొని వాడండి. సో మీరు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదే వెజైనైటిస్ ప్రాబ్లంతో మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ ఫ్రెండ్స్ కానీ బాధపడుతూ ఉంటే మా యొక్క ఛానల్ మా యొక్క వీడియోని వాళ్ళకు షేర్ చేయండి. మీకు కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.